Hi students and parents, welcome back to my channel. మరి డీమ్డ్ బాటలో ఇంజనీరింగ్ కళాశ కళాశాలలో మరి A P EAMCET twenty twenty five notification అయితే త్వరలో రానుంది. కానీ డీమ్డ్ బాటలో ఇంజనీరింగ్ కళాశాలలో వెళుతున్నాయి. దీనివల్ల ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి, విద్యార్థులకు భారీగా నష్టం చేకూర్చే అవకాశం ఉంది. దీనికి అసలు ఎందుకు నష్టం ఏ విధంగా జరుగుతుంది మనకి ఈ యొక్క వార్తా కథనంలో ఉంది. ఎందుకంటే కొన్ని కాలేజీలు డీమ్డ్గా వెళ్ళటం వల్ల ఏంటంటే వాటన్నిటికీ అవి డైరెక్ట్గా ఆ డీమ్డ్ అయిపోతే ఏమైందంటే సిద్ధార్థ కాలేజీ ఒక డీమ్డ్ అయ్యింది. తర్వాత లాస్ట్ ఇయర్ కేఎల్హెచ్, కోనేరు లక్ష్మయ్య అవి డీమ్డ్ అయిపోయినాయి ఇంతకుముందు. అదేవిధంగా గీతంస్ డీమ్డ్ అయిపోయినాయి. అవి వాళ్ళు వాళ్ళు ఓన్గా ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. వాళ్ళకి ఆ కాలేజీల్లో చేరితే ఏమైందంటే ఫీజు రియంబర్స్మెంట్ కూడా వచ్చే అవకాశం ఉంది. దానికి సంబంధించిన ఇంకా మరికొన్ని కాలేజీలు డీమ్డ్ యూనివర్సిటీగా అవతారం ఎత్తడానికి గవర్నమెంట్కి అప్లై చేసుకున్నాయంటే చూద్దాము. అవి ఓన్గా అటానమస్గా అవుతున్నాయి, వాళ్ళ ఇష్టము. మరి ఇది ఏపీ విద్యార్థులకి ఏ విధమైన నష్టం చేకూరుస్తుందో ఈ విషయం మరి ఈ వీడియో ఈ వీడియోలో చెప్తాను. మరి ఈ యొక్క వార్తా కథ కథనంలో మనం చూద్దాము. మరి ముఖ్యంగా డీమ్డ్ బాటలో ఇంజనీరింగ్ కళాశాలలు యూజీసీకి పదికి పైగా యాజమాన్యాల దరఖాస్తు, యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్కి దరఖాస్తు చేసుకుని ఇప్పటికే కొన్ని కళాశాలలో తనిఖీలు పూర్తి, వచ్చే ఏడాదికి అనుమతులు ఇచ్చే అవకాశము, హోదా లభిస్తే సీట్ల భర్తీ, ఫీజుల నిర్ణయం వర్సిటీలే. ఎందుకంటే ఈ యూనివర్సిటీలో ఏంటంటే ఫీజు రింబర్స్మెంట్ రాదు, వాళ్ళు ఇండిపెండెంట్గా సీట్లన్నీ అమ్ముకుంటారు, వాళ్ళు ఓన్గా కండక్ట్ చేసుకుంటారు ఎగ్జామినేషన్ని. సిమిలర్లీ మరి కోనేరు లక్ష్మయ్య కేఎల్హెచ్ టైపు, మరి అదేవిధంగా గీతంస్ యూనివర్సిటీ ఏ విధంగా ఉండయో సిద్ధార్థ కూడా అది అయిపోయింది. మరి రాష్ట్రంలో పలు ఇంజనీరింగ్ కళాశాలలు డీమ్డ్ వర్సిటీగా మారేందుకు ప్రయత్నిస్తున్నాయి. గత ప్రభుత్వంలో ఫీజులు తక్కువగా ఉండటము, రీయింబర్స్మెంట్ బకాయిలు పేరుకుపోవడంతో కొన్ని కళాశాలలు డీమ్డ్. ఎందుకంటే వీళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ రావట్లేదంట. వీళ్ళ బాధ ఏంటంటే గవర్నమెంట్ నుంచి ఫీజు రీయింబర్స్మెంట్ రావట్లేదు, ఆ బకాయిలన్నీ పేరుకుపోతున్నాయి, మా వల్ల కాదు, కళాశాలలు మేము మెయింటైన్ చేయలేకపోతున్నామని డీమ్డ్ అవతారము ఎత్తడానికి వీళ్ళు యూజీసీకి దరఖాస్తు చేసుకున్నాయి. డీమ్డ్ యూనివర్సిటీకి మారితే సీట్ల పెంపు, భర్తీ, కొత్త కోర్సులను ప్రవేశపెట్టుకునే అవకాశం విద్యా సంస్థకు ఉంటుంది. వీటిపై రాష్ట్ర ప్రభుత్వాల పర్యవేక్షణ నామాత్రంగా ఉంటుంది. సీట్ల మంజూరుకు మాత్రం ఏఐసిటి విద్యా మండలి మండలి అనుమతి పొందాలి. డీమ్డ్ హోదాలో ప్రవేశాల పరీక్షణ నిర్వహణ, ధృవపత్రాల జారీ వరకు ప్రత్యేక ప్రణాళికను అమలు చేసుకునే అవకాశము విద్యా సంస్థకు ఉంటుంది. విద్యా భవిష్యత్తులో కళాశాలన్నీ ధృవపత్రాలను జారీ చేసే సంస్థలుగా మారాలని నూతన జాతీయ విధా విద్యా విధానం లక్ష్యం పేరుతో డీమ్డ్ హోదా ఇచ్చేందుకు విశ్వవిద్యాలయ నిధుల సంఘం యూజీసీ సుముఖముగా ఉంది. యూజీసీ నేరుగా డీమ్డ్ అని కాకుండా డీమ్డ్ టు బి విశ్వవిద్యాలయం పేరుతో అనుమతులు ఇస్తుంది. ఏడాది కిందటే సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ కొనసాగినందున డీమ్డ్ వర్సిటీల మంజూరు ప్రక్రియ కొంతకాలం నిలిచింది.
మరి వన్ ఇయర్ బ్యాక్ మనకి ఐదారు నెలల క్రితం అయితే మరి ఎలక్షన్స్ జరిగినాయి, దానివల్ల కొంచెం ఆటంకం వచ్చినట్టుంది. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రక్రియ మొదలైంది. రాష్ట్రంలో పదికి పైగా కళాశాలలు దరఖాస్తు చేయగా గత ఏడాది విఆర్ సిద్ధార్థకి డీమ్డ్ యూనివర్సిటీ రావడం జరిగింది. సిద్ధార్థ వెలగపూడి రామకృష్ణ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీకి డీమ్డ్ యూనివర్సిటీ, ఇది అందరికీ తెలుసు. మరి మిగతా వాటిలో కొన్నింటికి యూజీసీ తనిఖీలు కాగా కొన్నింటిని పరిశీలించి ఉంది. డీమ్డ్ హోదా లభించలేదని చాలా కళాశాలల్లో స్వయం ప్రతిపత్తి హోదా కోసం ప్రయత్నిస్తున్నాయి. రాష్ట్రంలో స్వయం ప్రతిపత్తి విద్యా సంస్థలన్నీ కలిపి నూట తొంభై నాలుగు ఉన్నాయి. అటానమస్ ఇన్స్టిట్యూషన్స్ నూట తొంభై నాలుగు ఉన్నాయి. ఒక ప్ర ఒక పక్క ప్రైవేటు, మరో పక్క డీముడు. రాష్ట్రంలో విశ్వవిద్యాలయాల సంఖ్య పెరుగుతుంది. ఇప్పటికే పది ప్రైవేటు విశ్వవిద్యాలయాలు ఉండగా ఐదు డీముడు యూనివర్సిటీలు ఉన్నాయి. ఇవి కాకుండా ప్రభుత్వ విశ్వవిద్యాలయాలన్నీ కలిపి పంతొమ్మిది వరకు ఉన్నాయి. ఈ లెక్కన రాష్ట్రంలో అన్ని రకాల కలిపి ముప్పై నాలుగు వర్సిటీలు ఉన్నాయి. కొత్తగా మరో పదికి పైగా డీమ్డ్ యూనివర్సిటీలు మారేందుకు చేసిన దరఖాస్తులు యూజీసీ వద్ద పెండింగ్లో ఉన్నాయి. వీటిలో కొన్నింటిని యూజీసీ తనిఖీలు పరిశీలనలో మొదలయ్యాయి. వాళ్ళు తనిఖీ చేశారన్నమాట. ఇన్స్పె ఇన్స్పెక్షన్ అయిపోయింది. వచ్చే విద్యా సంవత్సరానికి సంబంధించి అనుమతులు వచ్చే అవకాశం ఉంది. జిఎంఆర్ వీటిల్లో ఏ ఏ కాలేజ్ అంటే G M R G M R institute of technology, మరి శ్రీకాకుళము, గాయత్రి పరిషత్తు విశాఖపట్నము, N R I Krishna, V V I T Guntur, V V I T Guntur, Chalapathi Guntur, KISS Ongole, KISS Ongole కూడా డీమ్డ్ యూనివర్సిటీ అవుతుంది. మరి ఆదిశంకర తిరుపతి, ఆర్జిఎం నంద్యాల, శాంతారాముడు వైద్య కళాశాల నంద్యాల, మదనపల్లి ఇంజనీరింగ్ కాలేజ్ మదనపల్లి, తుది మరి తుది విద్యా సంస్థలు ఇప్పటికే దరఖాస్తు చేశాయి. వీరి ప్రైవేటు విశ్వవిద్యాలయాలు కేటగిరీలోనూ అనుమతుల కోసం కొన్ని కళాశాలలు ప్రయత్నిస్తున్నాయి. బ్రౌన్ ఫీల్డ్ వర్సిటీలుగా ఉన్నవి ప్రైవేటు విశ్వవిద్యాలయాలుగా మారేందుకు అవకాశము. దీనివల్ల ఏంటంటే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి మరింత ఈ యొక్క ఎడ్యుకేషన్ మరింత కాస్ట్లీ అయిపోయింది అనమాట. మరి ఎంసెట్ రాసిన వాళ్ళకి సీట్లు రావు. మరి మరి కాలేజీలు అయితే తగ్గిపోతాయి కదా, కన్వీనర్ కోట తగ్గిపోతుంది, భారీగా తగ్గిపోతుంది, భారీగా కోత పడే అవకాశం ఉంది. మరి ఫీజుల నిర్ణయము బకాయిలు కారణమే. వీళ్ళు చెప్తున్న కారణం ఏంటంటే గవర్నమెంట్, ఏపీ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ఫీజులు ఇవ్వటం లేదు, ఫీజు రీయింబర్స్మెంట్ అసలు లేదు, మరి దానివల్ల మేము కాలేజీలు నడపలేకపోతున్నామని వీళ్ళ యొక్క వాదన ఈ విధంగా ఉంది. మరి దీనికి ఈ యొక్క గవర్నమెంట్ వాళ్ళు, ఏపీ ప్రభుత్వం వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవాలి. మరి వీళ్ళతో మాట్లాడితే మరి ఎట్లా ఉంటుందో చూడాలి. మరి మరి మాట్లాడతారేమో మనకు తెలియదు. మరి అదేవిధంగా ఇంజనీరింగ్ కళాశాలలో డీమ్డ్ యూనివర్సిటీగా మారేందుకు ప్రయత్నించని ఫీజులు బకాయిలు ప్రధానంగా కారణంగా నిలుస్తాయి. కళాశాలగా ఉంటే ఫీజులను ఉన్నత విద్య నియంత్రణ పర్యవేక్షణ కమిషన్గా ఖరారు చేస్తుంది. గత ప్రభుత్వంలో గరిష్టంగా ఫీజును డెబ్బై వేలుగా నిర్ణయించారు. తమ ఫీజులను పెంచాలన్న పేరును కళాశాలకు విన్నపాలను అప్పట్లో పక్కన పెట్టారు.
చివరికి కోర్టు ఆదేశాలతో పది పర్సెంట్ డీమ్డ్ యూనివర్సిటీలుగా మారితే ప్రభుత్వ నియంత్రణ తగ్గడంతో ఫీజుల నిర్ణయం, రీఎంబర్స్మెంట్ విధానం వీటికి వర్తించవు. వారే ఫీజులను నిర్ణయించుకో. ఎందుకంటే దీనిలో ఒక కారణం ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇంజనీరింగ్ కళాశాలకి ఫీజెస్ చాలా తక్కువ అనమాట. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇంజనీరింగ్ కళాశాలకి సో ఒక డెబ్బై వేలు అనమాట గరిష్టంగా. డెబ్బై వేలు అంటే వీళ్ళు ఏం చేస్తారు, కనీసం ఫ్యాకల్టీని కూడా పెట్టుకోలేరు. సో అదే సపోజు మనము తెలంగాణలో చూసినట్టయితే సిబిఐటిలో లక్ష అరవై ఐదు వేల రూపాయల ఫీజు ఉంది. మరి బీవీఆర్ఐటి లక్ష ముప్పై ఐదు మినిమం. తెలంగాణలో కాలేజీలు అన్నిటిలో లక్ష పైనే ఉన్నాయి కొన్ని కొన్ని. కానీ ఆంధ్రప్రదేశ్లో యాభై వేలు అరవై వేలు కొన్ని కాలేజీల్లో ఉండటం కూడా జరిగింది. దానివల్ల ఈ కాలేజీలు ఏం చేస్తున్నాయి పాపం, వీళ్ళు ఫ్యాకల్టీని కూడా సరైన ఫ్యాకల్టీ, క్వాలిటీ ఎడ్యుకేషన్ కూడా వీళ్ళ సైడ్ నుంచి ఇవ్వలేకపోతున్నారు. అందుకని ఏం చేస్తున్నారంటే జిఎంఆర్ శ్రీకాకుళం, గాయత్రి పరిషత్తు, ఎన్ఆర్ఐ, వివిఐటి గుంటూరు, చలపతి, కిస్ ఒంగోలు, ఇవన్నీ మదనపల్లి ఇంజనీరింగ్ కాలేజ్, ఇవన్నీ పదికి పైగా ఇంజనీరింగ్ కళాశాలలు ఏం చేసినాయి అంటే యూజీసీకి దరఖాస్తు చేసిన, మహాప్రభు మాకు డీమ్డ్ యూనివర్సిటీ ఇవ్వండి, మా వల్ల కాదు ఇవి మేము మెయింటైన్ చేయలేకపోతున్నామని ఒకటి వెళ్ళారు. ఎవరి బాధ వాళ్ళది. దీనివల్ల ఏంటంటే వీళ్ళకి స్టూడెంట్స్కి లాస్ అవుతుంది. దీనివల్ల వీళ్ళకి డీమ్డ్ యూనివర్సిటీకి వెళ్ళటం వల్ల కాలేజీలకి లాభము, స్టూడెంట్కి లాస్ అవుతుంది. ఎందుకంటే ఈ డీమ్డ్ యూనివర్సిటీకి వెళ్తే కన్వీనర్ కోట తగ్గే అవకాశం ఉంది, భారీగా కోత. సపోజు ఒక్కొక్క కాలేజీలో మరి చూసినట్టయితే థౌజండ్ సీట్స్ పెట్టుకున్నారనుకో, thou thousand seats for example ఒక్కొక్క కాలేజీ యావరేజ్గా టూ థౌజండ్ సీట్స్ ఉంటాయి, లేకపోతే థౌజండ్ సీట్స్ ఉంటా థౌజండ్ సీట్స్ వేసుకోండి, ఇబ్బంది లేదు. థౌజండ్ సీట్స్ వేసుకుంటే పది కాలేజీలో పదివేల సీట్లు బొక్కపడే అవకాశం ఉంది, భారీగా కోత పడుతుంది మా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి. మరి ఇది యొక్క శరాఘాతంగా ఉంటుంది. మరి మన ఛానల్ని ఇలాంటి విషయాలు అప్డేట్స్ ఇవ్వటం జరుగుతుంది. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే మరిన్ని విషయాలు ఇలాంటివి మీకు మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం. All the best Andhra Pradesh student. త్వరలో నోటిఫికేషన్ ఒకటి రానుంది. All the best, thank you, bye.